Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, సజ్జల కొత్త కుట్రలకు తెరతీయబోతూ ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక పందాలోను, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మరొక పందాలోను ఏం ఏ రకాలుగా పని చేశారు అనేది మనందరికీ తెలిసిందే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి ప్రశాంత్ కిషోర్ అనే ఒక ఐప్యాక్ టీముని పెట్టుకుని లేనిపోని అభూత కల్పనలు వీటన్నిటినీ చూపించి ప్రజల మైండ్ మొత్తం చెడగొట్టేసి చంద్రబాబు నాయుడు ఏదో ప్రజలకు మొత్తం అన్యాయం చేసేస్తున్నాడు, మొత్తం దోచేసుకుంటున్నాడు అనే ఒక ప్రాపగాండాని కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఆ రోజున సోషల్ మీడియా ప్రభావం బాగా ఎక్కువగా ఉంది. మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి సోషల్ మీడియాని అంత ఎక్కువగా వాడుకోలేకపోయారు. దానికి కారణం వేరే, ఎందుకంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళకి ప్రతిగా ధీటుగా మరి విపక్ష నాయకులు కావచ్చు, విపక్షాలకు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, దీంతో పాటుగా ఇండివిజువల్ బాడీస్ చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ద్వారా వేధించబడిన వాళ్ళు ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు, లేకపోతే మాలాంటి యూట్యూబర్స్ కానీ జగన్మోహన్ రెడ్డి కేసులు పెడితే వాటన్నిటిని సమర్థంగా ఎదుర్కొని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేదాకా పనిచేసుకొచ్చిన ఇండివిజువల్ బాడీస్ అన్నీ కూడా ఇప్పటికీ ఇంకా అదే స్థాయిలో అదే విధంగా ఉన్నాయి. కానీ Y S R Congress party social media పూర్తిగా డల్ అయిపోయింది. దానికి గల కారణం ఏంటంటే వాళ్ళు విచిత్రమైన బూతులు, ఇలాంటి అసభ్య పదజాలాలు, లేనిపోని అభాసుపాలయ్యే మాటలు, ఇలాంటి వాటన్నిటిని కొన్నిటిని ఎక్కువగా ప్రాపగాండా చేయబోయి మొన్న కుదేలైపోయారు. వరుస అరెస్టులతోటి పోసాని కృష్ణమురళి అరెస్ట్ కావచ్చు, ఇంకా సోషల్ మీడియాలో ఎంతోమంది అరెస్టులతోటి ఈ Y S R Congress party social media బాగా డౌన్ అయిపోయింది. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కూడా మరి ఏం తెలుసుకున్నాడో, మా పైనున్న తాను ఒక్కడు నడపలేని పరిస్థితి ఉంది కాబట్టి మరి నియోజకవర్గాల వారీగా ఇదిగో ఇక పెత్తనం మీకే ఇచ్చేశాను, మీరే పార్టీ, పార్టీయే మీరు, మీరేం చేయదలుచుకుంటే అది చేయండి అని ఆయన ఒక పక్కన వాళ్ళందరికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగానే ఉన్నా నిన్న Sajjala Ramakrishna Reddy ఒక మీటింగ్ పెట్టి అందులో ఆయనకున్న ఉద్దేశాలను కానీ, ఆయన యాష్టపట్టం, లేకపోతే ఆ ఇప్పుడు ఉన్న దుగ్ధని బయట పెట్టుకోవటం, ఈ కార్యక్రమాలు మొత్తం చేపట్టి దాన్ని గట్టిగా ఈ నాయకుల మీదనో ప్రజల కార్యకర్తల మీదనో రుద్దే ప్రయత్నం చేశాడు.
అందులో ఒక మాట అన్నాడు, దాన్నే ఇప్పుడు మనం టైటిల్గా కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. కసిగా మీరందరూ పని చేయాలి, కూటమి కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ ధీటుగా ఎదుర్కోలేకపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాయకత్వం మొత్తం కుదేలైపోయింది, కార్యకర్తలు మాత్రం అయోమయంలో ఉన్నారు, సోషల్ మీడియా మొత్తం బాగా చప్పబడిపోయింది, కాబట్టి మీరందరూ కసిగా పని చేయాలి అని అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గట్టిగా సీఎం అవ్వాలి అని కోరుకున్న చాలామంది కార్యకర్తలు ఆ రోజు స్వచ్ఛందంగా పనిచేశారు. వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి ఏదైనా కేసులుంటే వాళ్లే ఎదుర్కొని పైన వైసీపీ దాకా పై పై స్థాయి నాయకుల దాకా కూడా తీసుకెళ్లకుండా వాళ్లే సమర్థవంతంగా ఎదుర్కొని ప్రాణాలు కొడ్డి పోరాడారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ మీరు అదే రకంగా పనిచేయండి, కసిగా పనిచేయండి అని ఇప్పుడు Sajjala Ramakrishna Reddy అందరికీ బాగా నూరిపోస్తూ ఉన్నాడు. మరి అధికారంలో ఉండగా వీళ్ళు ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు. కాకపోతే కొంతమందికి ఏదో సోషల్ మీడియాలో కొంతమంది నిరుద్యోగులు లేకపోతే వాళ్ళు ఏదో వీళ్ళకి హెల్ప్ చేసిన పాపానికి కొంతమందికి మరి ఫైబర్ గ్రిడ్ ద్వారానో ఇలాంటి కొన్ని కొన్ని సంస్థల ద్వారా వాళ్ళకి శాలరీలు ఇప్పించినప్పటికీ గాను ఎక్కువ సింహభాగం I dreams లాంటి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వీళ్ళందరూ వాళ్లే పదవులు కావచ్చు, లేకపోతే పరపతి కావచ్చు, లేకపోతే పైకం కావచ్చు, ఎన్ని ఉన్నా సరే ఈ పీలు మొత్తం వాళ్లే దొబ్బేశారు. కిందనున్న వాళ్ళకి ఏం వచ్చిన పాపాన్ని పోలేదు. దాంతోపాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం బ్యాచ్ల్ని బాగా ఎంకరేజ్ చేసి ప్రతిదానికి డబ్బాస చూపించటం ఇలాంటి వాటితోటి చాలామంది ఇదిగో ఈ పోస్టును ఫార్వర్డ్ చేస్తే సొంతగా వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఒక సమస్య మీద వాళ్ళు ఒక అవగాహన తెచ్చుకుని దాని మీద పోస్టు పెట్టడం కాదు, పైన ఒక ఫ్యాక్టరీలో ఒక పోస్ట్ తయారు చేయబడుతుంది, దాని కింద వీళ్ళందరికీ ఇస్తారు, దాన్ని ప్రాపగాండా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో అయితే ఫేస్బుక్లో కావచ్చు, లేకపోతే ఈ ఎక్స్లో కావచ్చు, ఇలాంటి పోస్టులు ఏమన్నా వస్తున్నా దాన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పటికీ కొంచెం ఏదైనా మర్యాద మిగిలిందంటే యూట్యూబ్లో ఉన్న వీడియోల మీద కానీ, ఎందుకంటే వాళ్ళు మొహం చూపిస్తూ వాళ్ళకున్న ఉద్దేశాలని వాళ్ళకి ఉన్న అవగాహనని మొత్తం ప్రజలకు అర్థమయ్యే విధంగా చెబుతారు. ఎందుకంటే ఇది ఒక వీడియో, దీంట్లో ప్రజలతోటి డైరెక్ట్గా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి లైవ్ల ద్వారా కావచ్చు, లేకపోతే నేరుగా వాళ్ళ మైండ్లోకి ఎక్కే విధంగా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయటం కావచ్చు. ఒక పోస్టులో నాలుగు రాతలు ఎక్స్ప్లెయిన్ చేయనివి ఒక వాక్యాలు, వాక్య నిర్మాణం చేసి ఆ వాక్యాలని ప్రజలతోటి చెబితే అది ఇంకా ఎక్కువగా దూచుకొని లో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు కూడా అలాగనే రండి. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమంది ఇలాగా ఇండివిజువల్ పేరుతోటి పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపించలేకపోతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఇటు మీడియాలో కావచ్చు, అటు సోషల్ మీడియాలో కావచ్చు, కూటమికి సంబంధించిన జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, వీళ్ళిద్దరితో సంబంధం లేకపోయినా ఇండివిజువల్గా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల మొత్తానికి ప్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటిని ఎత్తి చూపించడానికి ఉన్న kundabaddalu లాంటి ఛానల్స్ కానీ చాలామంది ఇంకా అలాగనే ఉన్నారు. వాళ్ళెవరూ జగన్మోహన్ రెడ్డి వైపు మారిపోలేదు. ఈ కూటమి మీద ఇప్పుడు ఈ అవినీతి ఎంత జరుగుతూ ఉన్నప్పటికీ వీటన్నిటిని వాళ్ళే ఎత్తు చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక న్యూట్రల్ మీడియా అనేది వాళ్ళు కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ కనిపిస్తున్నట్టుగానే ఉంది ఈ రోజున పరిస్థితి. అవసరమైన చోట ఈ ఇప్పుడు కూటమిలో జరుగుతున్న ఈ అవినీతిని ఎత్తి చూపిస్తూ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి చేసిన దాని మీద ఇంకా ధీటుగా సమాధానం చెప్పటానికి డైరెక్ట్గా ఇండివిజువల్సే తయారయ్యి కూర్చోవటం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా తయారైంది. వాళ్ళ మాట దేన్ని ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేకపోవటం మూలాన మీరందరూ కసిగా పనిచేయండి, కసిగా పనిచేయండి అని వాళ్ళందరినీ ఉద్రేకపరిచే పనిలో Sajjala Ramakrishna Reddy పడ్డాడు. కానీ తన కొడుకుని మాత్రం సమర్థవంతంగా చేదాటేపించుకున్నాడు. అధికారంలో ఉన్న సమయంలో Y S R Congress party social media D division మొత్తం ఆ కొడుకు చేతుల్లో పెట్టుకొని ఈ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళందరికీ Sajjala Ramakrishna Reddy స్క్రిప్ట్ని సప్లై చేసి ఎవరెవరి చేత రాయించిన బూతులన్నింటినీ వాళ్ళందరికీ పంపించి వాళ్ళ ద్వారా వీడియోలు చేపిస్తే ఈ Sajjala Bhargav Reddy వాటన్నిటిని బాగా ప్రాచుర్యం వచ్చేటట్టు వాటిని బాగా మేనేజ్ చేసి ప్రజల్లోకి పంపించాడు. కానీ ఆ తర్వాత అవి కేసులు అవటం మూలాన అతను భార్గవ్ రెడ్డి పారిపోయి దాక్కునేలాంటి పరిస్థితి వచ్చింది. అంత కసిగా పని చెయ్యాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని అనుకుంటే Sajjala Ramakrishna Reddy ముందు తన కొడుకుని తీసుకొని వచ్చి ఆ కొడుకుతోటి ఇంకా కసిగా పని చేయించాలి కదా. కానీ ఆ ఆయన మీద కేసులు పెట్టిన కాడి నుంచి అయిపు అజ్జా లేకుండా పోయాడు Sajjala Bhargav Reddy. అతని కుటుంబంలోనే కసి లేకపోతే ఈ కార్యకర్తల్లోంచి ఎక్కడొస్తుంది అని అందరూ చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. కొడుకుని మాత్రం సమర్థవంతంగా దాటేసుకున్నాడు కానీ మనల్ని మాత్రం ఎదురెళ్ళి ఏట్లో పడమంటున్నాడు అని కార్యకర్తలందరూ నోరు నొక్కునేలాంటి పరిస్థితులన్నీ వచ్చున్నాయి. ఇదే ఈరోజు kundabaddalu.